ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మసాలా కారం చేయడం చూపిస్తాను. ఇంతకుముందు మూడు కేజీల మిరపకాయలతో మసాలా కారం చేసి చూపించాను. ఎప్పుడు మే నెలలో చేసుకుంటానండి. అయితే పిల్లలు పట్టుకుపోతారు కాబట్టి అయిపోతూ ఉంటుంది, మళ్ళీ చేసుకుంటూ ఉంటాను. ఈసారి అయితే అందరూ చేసుకోవటానికి వీలుగా ఉండాలి కదా అని ఒక అర కేజీ కారానికి చేస్తున్నాను. ఎలాగంటే ఒక పావు కేజీ ఎండుమిర్చి అండి. ఇంట్లో మాకు కారానికి తీసుకొస్తారండి. ఒక అర కేజీ చక్కగా ఈ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అవి చక్కగా ఎండబెట్టినట్టు గలగలమంటూ ఉంటాయి. మనం తాలింపులో తీసుకుని వేసుకుంటే పెళుకు పెళుకుమంటూ ఇరుగుతాయి, ఇంకా బూసు పడతాయి, పాడైపోతుంది అనేది ఉండదన్నమాట. ఎందుకనంటే కొట్లోంచి తెచ్చుకునేటప్పటికి మెత్తగా ఉంటాయి, ఎర్రగా మంచి అందంగా కనపడతాయి. ఎందుకంటే నీళ్లు పోదున జిమ్ముతారు ఉంటారన్నమాట. తూకానికి రావాలని, కాయ కలర్ఫుల్గా కనపడాలని. అయితే తెచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఎండుమిర్చి ఎండలో వేసుకోవాలి. మనం తెచ్చుకున్నాం కదా మిరపకాయలను డబ్బాలో పెట్టుకుని ఒక సాటు పెట్టేసుకుంటే మరి పొట్లు పోతాయి, లోపల బూసొచ్చేస్తాయి. ఇంకా కారం అనేది మిరపకాయ రుచి అనేది కోల్పోయి ఇంక బాగోదు, అది వాడుకోనా పనిచేయదు. అందుకు చక్కగా ఎండబెట్టేసుకుని మనం స్టోర్ చేసుకోవాలి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా ఆ తేమంతా ఫ్రిడ్జ్ లాగేసుకుంటుంది కదా, చక్కగా ఎండినట్టు అయిపోతాయి. నాకు ఇలాగా తెలిసినప్పటి నుంచి ఓ రెండు సంవత్సరాల నుంచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. అర కేజీ తెచ్చారు కదా, పెట్టేసాను. పావు కేజీ కాయలకి తీసుకున్నాను. తీసుకుని చక్కగా ఇవి ఇలా ఇరిపేసానండి. ఇరిపేసి ఈ గింజలు రాలిపోయేటట్టు చేసేసాను అనమాట. ఇంకో గింజలు చూస్తారా వచ్చేసినాయి. ఇప్పుడు మనం కారం చేసుకున్నప్పుడు ఈ గింజలు కూడా వేయించుకోవాలి. పూర్వం ఇలాగే అంటే ఇలా సీరివారు అనుకోండి, అంటే మొత్తం గింజలన్నీ రాలిపోతాయని. అప్పుడు చక్కగా ఏం చేసేవారంటే గింజలు వేరేగాను ఎండుమిరపకాయలు వేరేగాను ఎండబెట్టేవారు. వీటితో పాటు ధనియాలు జీలకర్ర వేసి ఎండబెట్టేవారు. ఎల్లుల్లిపాయ లాస్ట్లో కుమ్ము కలిపేవారు అనుకోండి. అది చెప్పడం కూడా జరిగింది ఇంతకుముందు. ఇప్పుడు నేను చేసే విధానం మీకు నేను చూపిస్తాను. మసాలా కారం ఇలా చేసుకుని ఉంచుకున్నారనుకోండి, ఒక స్పూను ధనియాల కారం, ఒక స్పూను మరేమో మసాలా పొడి, ఇంకా రకరకాల ఒక్కో స్పూను ఒక్కో స్పూన్ వేసుకుంటారు కదా. అవన్నీ ఒకే దాంట్లో ఉండేలాగా నలుగురు మనుషులకైతే రెండు స్పూన్లు కారం, ఒక ఇద్దరు మనుషులకైతే ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోయేటట్టు ఈ కారం తయారు చేస్తానండి నేను. ఇక మీరు వేరేగా ఓ స్పూన్ పొడి అది, ఓ స్పూన్ పొడి ఇది ఇవన్నీ ఏమీ వేయనక్కర్లేదు. అవన్నీ వేసేటప్పటికి రుచి మిస్ అయిపోతాం, అది తెలీదు. ఏది వేయాలో అదే వేయాలి. ఎక్స్ట్రా వేసామనుకోండి దాని ఒక్క రుచి దాని ఒక్క స్మెల్ ఉంటుంది తప్ప ఉండవలసింది ఉండదు. ఎంత వేయాలో అంతే వేయాలి. ఇలా చేసుకున్నామనుకోండి, నేను చూపిస్తాను మీకు. మీరు చేసుకున్నారనుకో పులుసులు కానీ, ఇగుర్లు కానీ, చేపల పులుసు కానీ, చికెను మటన్ కానీ, కాయగూరలు కానీ ఏది వండుకున్నా అమృతం వల్లే ఉంటుంది. సువాసనతో గుమగుమలాడుతూ రుచికి రుచి, స్మెల్ స్మెల్, ఆ ఆరోగ్యానికి ఆ ఆరోగ్యం. ఇలా చేసుకుంటారు కదా, నేను చూపిస్తున్నాను కదా. ఈ పావు కేజీ మిరపకాయలు ఇలా తొడుములు తీసేసాను. చాలామంది తొడుములు కూడా ఉంచేస్తారు, కారం ఉంటుంది కదా అని. అయితే కారం ఉంటుంది కానీ రంగు మిస్ అయిపోద్ది కారంలోది, ఎందుకు అని నేను తీసేస్తానండి. ఇలాగ తీసేసి ఇవి ఫ్రిడ్జ్లో తీసేటప్పుడే గంట అయింది. ఇదిగో ఇలా గింజలు అనేది ఇలా రాలిపోయినాయి అనుకోండి, చక్కగా ఈ గింజలు కూడా నేను ఇవన్నీ ఏం చేస్తాను అనేది చెబుతాను. ఇవి పావు కేజీ మిరపకాయలు కదా, ఇవి పావు కేజీ కారం. ఇది ఏం కారం? ఆవకాయ మిరపకాయలు కారం. నేను ఆవకాయ పట్టినప్పుడు కొంచెం కారం వేరేగా ఆడించుకుంటానండి, ఒక అర కేజీయో కేజీయో. ఎందుకనంటే ఇలాగ ఎప్పుడైనా కారం లేనప్పుడు వాడుకోవచ్చు. తర్వాత పచ్చడి పెడుతూ ఉంటాను కదండి, ఓ దోసకాయ ఆవకాయో, చింతకాయ ఆవకాయో, లేకపోతే ఒక మామిడికాయ ఉందని ఆవకాయో ఇంకేదో పెడుతూ ఉంటాను. అలాంటప్పుడు కారం కావాలంటే పచ్చి కారం లేదని తడుముకోని అవసరం లేదు. ఈ కారం ఉంటుంది కాబట్టి, ఇంట్లో ఆవాలు ఉంటాయి కాబట్టి, ఇకపోతే ఉప్పు ధనియాలు ఆవాలు ఉంటాయి కాబట్టి చక్కగా కలిపేస్తూ ఉంటాను అన్నమాట. అయితే ఈ కారం ఒక పావు కేజీ తీసుకున్నాను, ఇంట్లో స్టోర్ చేసుకుని ఉంచుకున్నది. ఒక పావు కేజీ మిరపకాయలు. వీటికి మసాలా దినుసులు ఎన్ని వేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇవిగోనండి చక్కగా వెల్లుల్లిపాయలు, మెంతులు ఒక చెంచా, ఒక చెంచా లవంగం, ఒక చెంచా మిరియాలు, ఒక చెంచా ఆవాలు, రెండు చెంచాలు నల్ల జీలకర్ర, మూడు చెంచాలు మామూలు జీలకర్ర, మూడు స్టార్ పువ్వులు, కొంచెం జాపత్రి, ఒక జాజికాయ, అలాగే ధనియాలు ఒక చిన్న, అది నాలుగు స్పూన్లు ఉంటాయిలేండి. ఇదిగో దాసిన చెక్క చూసారు కదా, దాసిన చెక్క, మిరపకాయ గింజలు. నేను మిరపకాయలు కారం చేసుకున్నప్పుడు కానీ ఆవకాయ పెడతాం కదండి, అప్పుడు కూడా గింజలు అన్నీ ఉంచాం. ఆవకాయ పాడైపోతుంది, ముక్క మెత్తబడిపోద్ది, గింజలు ఎక్కువ ఉండకూడదు, కొంచెం ఉంచుతారు కమ్మదనం కోసం ఆవకాయ పెట్టినప్పుడు. కానీ ఆ గింజలు ఉంచేస్తే మనం ఎప్పుడైనా ఇలా మసాలా కారం కానీ కొన్ని కొన్ని పచ్చళ్ళలో కూడా మిరపకాయ గింజలు వేపుకుని వేసుకుంటే మంచి కమ్మదనం, మంచి సువాసన వస్తుంది. అమ్మ చేసేది కాబట్టి నేను కూడా చేస్తూ ఉంటానండి చక్కగా. మరి ఈ కారం ఏం చేస్తాను తర్వాత నేను చెబుతాను. ఇప్పుడు ఈ గింజలు కూడా తీసేసి మరి ఈ గింజలో ఈ గింజలు కలిపి వేయిస్తాను. మిరపకాయలు కూడా కొంచెం వేయించేస్తాను. ఇవన్నీ వేయించేస్తాను. మసాలా కారం అనేది ఎలా చేస్తాను అనేది మీకు నేను చూపిస్తాను.
ఇప్పుడు కళాయి వీటెక్కిందండి. చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించేసుకుందాం. ఒకటి వేగాక ఒకటి వేసేస్తూ ఉంటాను. ఈ దాసిన చెక్క వేసుకోవటం కూడా మంచి సువాసన, మంచి కారం చాలా బాగుంటుంది. పులుసు కూరలకైనా ఇగురు కూరలకైనా ఇలా చేసేసుకున్నాం అనుకోండి, ఒక్క స్పూన్ కారం వేసుకుని కూర వండుకుంటే ఏ కూర ఉన్నా అమృతంలాగా మంచి రుచి, మంచి స్మెల్ వస్తుందండి. అందుకు నేను ఇలానే చేసేసుకుంటాను. మసాలా కా పొడిని చేసుకుని ఉంచుకోనండి ఏరేగా, ఎందుకంటే అలా చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి మళ్ళీ ఆ పొడి వేస్తాం, మళ్ళీ ఇలా వేస్తాం. అందుకని ఇంకా ఇది ఇన్ని చేసేస్తున్నాం కదా, ఇన్ని రకాల మసాలాలు వేసేసి మనం కారం చేసేసుకుంటున్నాం కాబట్టి ఏం చేస్తాను ఇప్పుడు ఇది మామూలుగా మనకి చికెను మటను వండవలసి వస్తుంది కదండి, అలాంటప్పుడు అల్లం మాత్రమే వేస్తాను. ఎల్లుల్లిపాయలు కూడా క్వాలిటీ ఎక్కువ తీసుకుంటాం కదా, లేదు అనుకుంటే నీసు కూరలకి కొంచెం అల్లం వేసి దానికి అల్లం వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువ అనుకున్నదాన్ని కొంచెం వెల్లుల్లి తగిలించుకుని అల్లం వెల్లుల్లి చేసేసుకుంటే సరిపోతుంది కారం పైన. ఇంక వేరే మసాలాలు అనేది ఏమీ అవసరం కాదండి. ఇప్పుడు జాజికాయ, ఇప్పుడు స్టార్ పువ్వు. ఈ జాజికాయ కూడా ఇలా కొంచెం వేడెక్కితే ఒక దెబ్బేసామనుకోండి ముక్కలైపోతుంది అన్నమాట. ఇప్పుడు మెంతులు, ఇప్పుడు మిరియాలు, ఇప్పుడు లవంగం. ఇవి సువాసన రావాలండి, అలా వేయించాలి. ఆవాలు, జాజిపత్రి, నల్ల జీలకర్ర, ధనియాలు, మిరపకాయ గింజలు చక్కగా వేగిపోతున్నాయి. ఇది కమ్మట స్మెల్, మిరపకాయ గింజలు ఘాటు కూడా వస్తుంది. ఇప్పుడు జీలకర్ర వేసారు.
మంచి కమ్మటగా చాలా కమ్మగా స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఏదో వంటలు వండేస్తున్నాను అనుకుంటారు కానీ మా చుట్టుపక్కల వాళ్ళు నేను కారం చేసుకుంటున్నాను అని అనుకోరండి. ఈ చల్లారిన తర్వాత మళ్ళీ ఏం చేస్తానో చెబుతాను. కొద్దిగా నూనె చుక్కేసి మిరపకాయలు కూడా వేయించేస్తాను.
గింజల్లోనే ఎక్కువ ఘాటు ఉంటుందండి, అందుకే అంత ఘాటు చిత్త వేపుతుంటే. ఇప్పుడు కొద్దిగా ఒక్క చెంచా నూనె వేసాను కదా, మిరపకాయలు వేసేస్తున్నాను. ఎందుకంటే నూనె వేస్తే ఘాటు రాదు, ఇంకా ఘాటు రాదండి. చక్కగా కమ్మగా స్మెల్ వస్తుంది, కారం కూడా కమ్మగా ఉంటుంది. నూనె వేయవలసిందే. వేపేటప్పుడు నూనె వేస్తే పెద్దల్ని పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని చెయ్యాలండి ఇలాంటి పనులు. పిల్లలు ఉన్నారనుకోండి, మమ్మల్ని చిన్నప్పుడు ఆడుకోనా వెళ్ళిపోమని ఇవ్వరండి, దూరంగా పంపేసేవారు. గొట్టుకి మరి తట్టుకోలేం కదా. అదే పెద్దోళ్ళు ఉన్నారనుకోండి, ఆ కొడుకుని మంచమైన కూర్చుని కుర్చీ అన్న దూరంగా పట్టుకెళ్ళి వేసేవారు, అక్కడ ఉండమని ఇవ్వరు. ఈ పని అయ్యే వరకు, కారం పని అయ్యే వరకు అప్పుడు దంచుకోవటాలే కదండి. ఇలాగే ఆపటం, దంచేటప్పుడు గుట్రు వచ్చేస్తుంది, పెద్దవాళ్ళకి పిల్లలకి ఇబ్బంది అని అంత శ్రద్ధ తీసుకునేవారు. ఇప్పుడా మనకు అన్నీ రెడీమేడే కొంత తెచ్చేసుకుంటున్నాం. ఇలా చేసుకునే వాళ్ళు ఎవరులేండి. ఎక్కడున్నా అట్లాంటి వాళ్ళు పాతబడిపోయిన వాళ్ళు ఉన్నారనుకోండి, చేస్తున్నాను, చేసి చూపిస్తున్నాను, అందరూ చేసేసుకుంటారని కాదు, నాకు చేసేది మీకు చెప్పాలి తెలియాలని.
మాడ రాకుండా వేపుకో వేపుకోవాలి, ఎందుకంటే కలర్ మళ్ళీ కారం మళ్ళా.
ఇప్పుడు చక్కగా ఇలా వేగినాయండి. స్టవ్ అయితే ఆపేసాను. ఈ వీటికి ఈ కళాయి వీటికి ఎండినట్టుగా కరకరామంటూ అయిపోతాయి. అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. చక్కగా ఇవి చల్లారుతాయి. ఇలాగా మీకు చూపిస్తాను.
జాజికాయ ఒక్క దెబ్బ వేస్తానండి. చక్కగా వచ్చేసింది చూసారా.
ఇప్పుడు ఇవి చక్కగా మిక్సీ పట్టేస్తానండి.
ఇవి మిక్సీ పట్టేస్తాను. మధ్య మధ్యలో మిరపకాయలు ఇలాగా వేసేస్తానండి కొంచెం కొంచెం. చక్కగా నలిగిపోతుంది అన్నమాట, కలిసిపోతుంది దీంట్లో బాగా. ఇప్పుడు ఈ కారం కూడా కలుపుకుందాం. ఇప్పుడు రెడీ అయింది ఇది. ఇలా పక్కన వేసుకుని మళ్ళీ ఇది పెట్టుకుందాం. ఇది కూడా పెట్టేసి చక్కగా మీకు చూపిస్తాను. ఇదిగోనండి చక్కగా ఈ గిన్నె కూడా అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఎల్లుల్లిపాయ వేస్తానండి. ఎల్లుల్లిపాయలు వేసే వరకు కారం రంగు రాదండి, అప్పుడు కలర్ వస్తుంది. అందులో ఉండే ఒక నూనె జిడ్డు వల్ల కలర్ వస్తుంది. మొత్తం అంతా కలిపి ఇది అర కేజీకి కొంచెం ఉంటుందండి, ఒక వంద గ్రాములు ఆరు వందల గ్రాములు ఉంటుందండి ఇది. ఇంత కారం చేసుకుంటున్నాను, మాకు రెండు నెలలు పైనే వచ్చేస్తుంది. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు. ఇప్పుడు మనం ఇలా కారం వేసామనుకోండి బాగా నలుగుతుంది, బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇది సగం తీసేస్తాను. సగం తీసేస్తే ఇలా కొంచెం శ్రద్ధ చేసుకుని పని చేసుకునేది చేసుకుంటే మనకి రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, డబ్బులు కూడా చాలా తగ్గుతాయి. గుట్టు వచ్చేస్తుందండి. చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇది ఇలా పక్కకు తీసేసి ఇందులో వేసేసి ఈ రెండు కలిపేసి మళ్ళీ మిక్సీ పట్టేస్తాను. అప్పుడు మంచి కలర్ వస్తుంది, మంచి రుచి కూడా బాగుంటుంది, రెట్టింపు అవుతుందండి. బాగా కలాలి కదా మరి. ఇలా ఉందనుకోండి అట్టట్ల కింద ఇలా అనిపించింది అనుకో, ఒక్కసారి మిక్సీ పడితే మెత్తగా అయిపోతుంది, కలిసిపోతుంది. చూపిస్తాను మీకు. ఎప్పుడు గట్టిగా ఉన్నది ఒక్కసారి ఇలా పెట్టేసుకుంటే అలా పొడి పొడిగా వచ్చేస్తుంది మనకి చక్కగా. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేసి మీకు నేను చూపిస్తాను.
చక్కగా మసాలా కారం రెడీ అయిపోయిందండి. శుభ్రంగా కూరలు ఉన్నప్పుడు నైస్గానే ఉంటుంది, కానీ చేసేటప్పుడేనండి మొత్తం ఉన్న ఓపిక అంతా దిగిపోద్ది. గొట్టుకి ఈ పనికి సరిపోద్దండి. కానీ చేసుకున్న ఫలితం వేరేగా ఉంటుందిలేండి. చేసింది చేసినట్టు కష్టానికి ఫలితం ఉంటుందండి, ఏదైనా అంతే. ఇది మంచి స్మెల్ వస్తుంది. నేను నాకు ఇక్కడ తెలుసున్న వాళ్ళు ఉన్నారు అంటున్నాను కదండి, ఒక చెబుతూ ఉంటాను మీకు వీడియోల్లో సహాయపడద్దని. వాళ్ళకి ఫోన్లేని ఇలా చేసినప్పుడు సరదాగా నాకు కొంచెం పెట్టడం అలవాటు అండి. ఇస్తే మేము అన్నంలో వేసుకుని తింటున్నామండి, ఎంత బాగుంటుందోనండి అంటే ఘాటుగా తింటారంట, అందుకు అంటారండి వాళ్ళు. చక్కగా మరి కారం చూస్తే ఎలా ఉంది అబ్బా అనుకుంటున్నారా? అవునండి అంతే.
ఇదిగోనండి చక్కగా మసాలా కారం రెడీ అయిపోయింది. ఏమేమి వేసానో చూపించాను. ఇలాగే చేసుకున్నారనుకోండి చక్కగా మీకు అన్నీ అన్ని స్పూన్లు వేసుకుని కన్నా ఒక స్పూని ఈ కారం వేసుకోవడం గొప్ప రుచి, గొప్ప ఆరోగ్యం అండి. చక్కగా చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా చేసుకుని ఉంచుకుంటాను. పిల్లలు వస్తే పట్టుకుపోతుంటారనుకోండి, అంటే ఎక్కువ చేసినప్పుడు చక్కగా ఇలా ఎలాగోలాగా ముప్పావు కేజీ కారం అయింది ఇది. చూసారు కదా, ఇది చక్కగా ఒక గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసేస్తానండి. నచ్చిందని అనుకుంటున్నానండి. మరి నేను చేసేది ఇంత కష్టపడి చేసి చూపిస్తూ ఉన్నాను, ఎందుకంటే మా ఇద్దరు ప్రాణాలండి ఇద్దరం కలిపి. ఏమండి నేను చేయలేనని అంటే ఒక వంద గ్రాముల ప్యాకెట్ తెచ్చుకుని కూడా చేసుకోవచ్చు. వీడియో తీద్దాం, చూపిద్దాం, ఇలా చేసుకుంటాం కదా, ఆరోగ్యం కదా, తెలియని వాళ్ళు ఎలా చేసుకుంటారు అని. అన్నీ దొరికేస్తున్నాయి, కొనేసుకుంటున్నారు, వాడేసుకుంటున్నారు అనుకోండి. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇది మీకోసమని కాదులేండి, నా కోసమే చేశాను, మీకు చెబుతున్నాను అంతే. చక్కగా చూసారా మసాలా కారం ఇలా చేసుకుని గాజు సీసాలు మాత్రం పెట్టుకోండి. ఇదేమీ అవ్వదు, బయటే ఉంచేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు. కావాలా ఎక్కువ కాలం వస్తుందంటే పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. కొంచెం మనం మిక్సీ అయ్యి పెట్టాము కదా, వీటి ఎక్కుతుంది కదా, ఆ వీటి అనేది బాగా చల్లారిపోవాలి చక్కగా. మరి ఏ కూర వండుకున్నా, పచ్చగడ్డి కూర వండుకున్నా ఒక్క స్పూని కారం వేసుకుంటే గొప్ప రుచి వచ్చేస్తుందండి. నేను చేసానని చెప్పడం కాదు, ఇలా చేసుకుంటే అలాగే ఉంటుందని చెబుతున్నాను. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారు ఎవరూ లైక్ చేయటం లేదండి, సబ్స్క్రైబ్ చేయటం లేదు, చేయండి.